నూట నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూడండి, ఎంత క్లారిటీగా ఉంది చూడండి, ఎంత క్లియర్గా. ఋతువులను తెలుపుటకై ఆయన చంద్రుడిని నియమించెను అంటున్నాడు అనమాట. చూడ, what wonderful words అండి ఇవి. నిజంగా ఎంత చక్కగా రాపిచ్చాడు దేవుడు నిజంగా. ఆ ఋతువులను కనుక్కోవడానికంట, ఋతువులని మనకి చూపించడానికి చంద్రుడిని నియమించాడంట. ఈ విషయాన్ని సైన్స్ దొంగిలించేసింది. అందుకనండి బైబుల్ అంటే ఈరోజు సమాజంలో ఒక చిన్న చూపు తెలుసా. బైబుల్ని చింపేయడము, బైబుల్ని పడేయడము, తగలబెట్టడం ఎందుకు అనుకుంటున్నారు? బైబుల్ ఔన్నత్యాన్ని, బైబుల్ విలువలని ఈరోజు సమాజానికి నేర్పించలేకపోతున్నాడు ఒక బోధకుడు. బోధకుడికి ఏం కావాలి? ఆ? సంఘం కావాలి, డబ్బు కావాలి, ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి. ఇలాంటి వాటి కొరకు బైబుల్లో ఉన్న అనంత జ్ఞానాన్ని వస్తున్న కాపరులకు నేర్పించలేకపోతున్నాడు, విశ్వాసులకు నేర్పించలేకపోతున్నాడు. అందుకనే ఈరోజు సమాజం ఇంత భయంకరమైన స్థితిలో ఉండడం.